మిత్రులందరికీ నమస్కారాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర ఎనిమిది ఇరవై ఎనిమిదవ మహాసభలు ఈ నెల ఇరవై నుండి ఇరవై ఐదవ తేదీ వరకు ఒంగోలు నగరంలో ఘనంగా జరుపుకోబోతా ఉన్నాం. ఇరవైవ తేదీ నుండి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉన్నారు. ఇరవై మూడో తేదీ నాడు వేలాది మందితో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి అక్కడ బహిరంగ సభ కూడా జరపబోతూ ఉన్నాం. ఈ బహిరంగ సభలో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, అదేవిధంగా కె NARAYANA గారు, మన తెలంగాణ సిపిఐ కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు, మన రా అఖిల భారత కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శి రావుల వెంకయ్య గారు, అదేవిధంగా మన రాష్ట్ర నాయకులందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. దీనికి తోడు ఇరవయో తేదీ నుండి జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు దాదాపు వారం రోజుల పాటు జరగబోతూ ఉన్నాయి. ఇందులో అనేక మంది మన కళాకారులు, అంతేకాకుండా దర్శక నిర్మాతలు, సినీ రంగ ప్రముఖులు, రచయితలు, కవులు పెద్ద సంఖ్యలో పాల్గొనబోతూ ఉన్నారు. అందులో వందే మాతరం శ్రీనివాస్ గారు, గోరాటి వెంకన్న గారు, అదేవిధంగా తమ్మారెడ్డి భరద్వాజ గారు, సుద్దాల అశోక్ తేజ గారు, కవి జయరాజ్ గారు, పాటల రాంబాబు గారు, మాదాల రవి గారు, బాబ్జీ గారు, ఏపూరి సోమన్న గారు, ఇంకా అనేక మంది కళాకారులు ఇందులో వారు పాల్గొంటా ఉన్నారు. వీరందరినీ కూడా ఆహ్వానించారు. వారందరూ కూడా రావడానికి కూడా చాలా ఆసక్తిగా ఉన్నారు. ఇవాళ దేశవ్యాప్తంగా ఒక సాంస్కృతిక ఉద్యమం జరపాల్సిన నేపథ్యంలో మన రాష్ట్ర మహాసభల సందర్భంగా సాంస్కృతిక విధానాన్ని చొప్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా వీటిని జయప్రదం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ప్రత్యేకించి ఈ మహాసభల ప్రత్యేకత ఏమంటే, ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఒకవైపు శతవార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంలో ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో కూడా మహాసభలు పూర్తయిన తర్వాత సెప్టెంబర్ నెలలో సిపిఐ జాతీయ ఇరవై ఐదో మహాసభలు చండీగఢ్లో జరగబోతూ ఉన్నాయి. కాబట్టి ఏమంటే ఈ మహాసభలకు ఎనలేని ప్రాధాన్యత ఉందని మేము మనవి చేస్తూ ఉన్నాం.